శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి. చంద్రుడి అనుగ్రహం ఉంది. మీ ఆలోచనలు మిమ్మల్ని మంచి వైపు నడిపిస్తాయి. శుక్రుడి ప్రభావంతో ఆర్థిక విజయాలు సాధిస్తారు. సంక్షోభ సమయాల్లో దైవబలం కాపాడుతుంది. వాయిదా మనస్తత్వం మంచిది కాదు. వ్యాపార లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. వారాంతంలో ఓ మేలు జరుగుతుంది. రాశ్యాధిపతి రవి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నందువల్ల వారమంతా సానుకూలంగా, సంతృప్తికరంగా గడిచిపోతుంది. మనసులోని కొన్ని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ, ఒత్తిడి ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. కొద్దిపాటి వ్యయ ప్రయాసాలతో ముఖ్యమైన కార్యకలాపాలు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆఫర్ అందుతుంది. పరిచయస్తుల ద్వారా మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. శని ధ్యాన శ్లోకం చదువుకోవాలి. శుభం భూయాత్.